Top-10 భారత సంతతి క్రికెటర్లు. పుట్టింది భారతీయులకి, ఆడేది ఇతర దేశాలకు. ఎవరికి వారే తోపు, ఎవరూ తీసిపోరు. రచిన్ రవీంద్ర గురించి తెలిస్తే షాకవ్వాల్సిందే. నరాలు తెగే ఉత్కంఠ. చాంపియన్స్ ట్రోఫీని ఈసారైనా మనోళ్లు ముద్దాడుతారా? 11 ఏళ్ల తర్వాత భారత్కి తెస్తారా అని అంతా అనుకున్నారు. ఒక్క మ్యాచ్ ఓడిపోకుండా సరాసరి ఫైనల్స్కు చేరుకోవటంతో ఫైనల్స్ గెలిచేశాం అని ఫీలయ్యారు అంతా. ఫైనల్స్లో తలపడేది న్యూజిలాండ్ టీమ్తో. ఈ టీంలో రచిన్ రవీంద్రను ఎంత త్వరగా అవుట్ చేస్తే భారత్కు అంత బెనిఫిట్ అని కోరుకున్నారు. పేరు వినడానికే కాదు, మనిషి చూడటానికి కూడా ఇండియానే. ఇంకొక విషయమేంటంటే భారత సంతతికి చెందినవాడే ఈ రచిన్ రవీంద్ర. ప్రతి మ్యాచ్లో ఆపోజిట్ టీమ్కు సవాల్ విసురుతున్నాడీ యువ క్రికెటర్. రచిన్ ఒక్కడే కాదు, ఇతర దేశాల టీంలలో కూడా భారత్ సంతతికి చెందిన వాళ్లు ఉన్నారు. మరి వాళ్ళెవరు? వారు ఏ టీంలలో ఆడుతున్నారు? Watch the story. భారత సంతతికి చెందిన క్రికెటర్లలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది రచిన్ రవీంద్ర గురించే. 1999 నవంబర్ 18న న్యూజిలాండ్లోని వెల్లింగ్టన్లో బెంగుళూరుకు చెందిన దంపతులకు జన్మించాడు. రవిచంద్రన్ తండ్రి రవికృష్ణమూర్తి మాజీ బెంగుళూరు క్లబ్ ఆటగాడు కావటంతో తండ్రి ప్రభావం రచిన్ రవీంద్రపై పడింది. రచిన్ తండ్రి రవి కృష్ణమూర్తికి క్రికెటంటే వీరాభిమానం. భారత మాజీ దిగ్గజాలు సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్లకు రవికృష్ణమూర్తి పెద్ద ఫ్యాన్. వీరిద్దరి పేర్లూ కలిసొచ్చేలా రాహుల్ ద్రవిడ్ పేరులోని రా అనే అక్షరాన్ని, సచిన్ పేరులోని చిన్ అనే అక్షరాలతో కొడుకును రచిన్ రవీంద్ర అని నామకరణం చేశాడు. తన కొడుకు క్రికెట్ భారత దిగ్గజాల మాదిరి క్రికెట్ ఆడాలని కోరుకున్నాడు. కొడుకుకు 5 సంవత్సరాల వయసు నుండే క్రికెట్లో ట్రైనింగ్ ఇప్పించేవాడు. ఇలా 5 సంవత్సరాల వయసులో క్రికెట్ ఆడటం మొదలుపెట్టిన రచిన్ 2021లో న్యూజిలాండ్ తరపున అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. తండ్రి పేరును నిలబెట్టే దిశగా రచిన్ తన ప్రయాణాన్ని విజయవంతంగా ముందుకు సాగిస్తూ వస్తున్నాడు. వన్డే ప్రపంచకప్ 2023లో సెంచరీ చేసి తండ్రి రవికృష్ణమూర్తికి గిఫ్టుగా ఇచ్చాడు. ఇక్కడ విశేషమేంటంటే క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ముందే రచిన్ తన కెరీర్లో మొదటి అంతర్జాతీయ సెంచరీ చేశాడు. ఇలా స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ అయిన రచిన్ అనతి కాలంలో స్టార్గా ఎదిగాడు. ఇక మనం చెప్పుకోవాల్సింది నెక్స్ట్ క్రికెటర్ దక్షిణాఫ్రికా స్పిన్నర్ కేశవ్ మహారాజ్. ఫిబ్రవరి 7, 1990న దక్షిణాఫ్రికాలో డర్బన్లో ఆత్మానంద్, కాంచనమాల దంపతులకు జన్మించాడు. కేశవ్ మహారాజ్ పూర్వీకులు ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్కు చెందినవారు. 1874లో డర్బన్కు వచ్చి దక్షిణాఫ్రికాలో స్థిరపడ్డారు. క్రికెట్ అంటే అభిమానం ఉన్న కేశవ్ 2016లో దక్షిణాఫ్రికా తరపున టెస్ట్ అరంగేట్రం చేశాడు. అతి కొద్ది కాలంలోనే టాప్ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లలో ఒకరిగా మారాడు. దక్షిణాఫ్రికా సాధించిన అనేక టెస్టు విజయాలలో మహారాజ్ కీలక పాత్ర పోషించాడు. 2021 సెప్టెంబర్ 10న శ్రీలంకపై దక్షిణాఫ్రికా జట్టు కెప్టెన్గా తన తొలి టీ20I ఆడాడు. ఇలా 2021లో వెస్టిండీస్పై మహారాజ్ సాధించిన హ్యాట్రిక్ మరపురానిది. ఇక next cricketer Inderbir Singh Ish Sodhi October 31, 1992న పంజాబ్లోని లూధియానాలో జన్మించాడు. సోధీ తల్లిదండ్రులు సోధీకి 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు న్యూజిలాండ్లో సెటిలయ్యారు. స్వతహాగా తల్లిదండ్రులు ఇండియన్స్ కావటంతో సోధీపై చిన్నతనంలో భారత క్రికెటర్స్ ప్రభావం పడింది. దీంతో అనిల్ కుంబ్లే, మహ్మద్ అజారుద్దీన్ లాగా ఉండాలని సోధీ కలలు కనేవాడు. అంతేకాదు సోధీ వీవీఎస్ లక్ష్మణ్కు పెద్ద అభిమాని కూడా. సోధీకి వీవీఎస్ లక్ష్మణ్ను చూస్తే 2001లో ఈడెన్ గార్డెన్స్లో ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టు మ్యాచ్లో లక్ష్మణ్ ఆట తీరు ఇప్పటికీ గుర్తొస్తుందని చెబుతాడు. ఇలా క్రికెటుపై వీరాభిమానం ఉన్న సోధీ 2013లో న్యూజిలాండ్ తరపున అరంగేట్రం చేశాడు. పరిమిత ఓవర్ల ఫార్మాట్లో సోధీకి మంచి ప్లేయర్ అనే పేరుంది. అంతేకాదు టీ20 ఫార్మాట్లో సోధీని అడ్డుకోవటమంటే ప్రత్యర్థులకు కష్టమే. అంతగా చెలరేగిపోతాడు. ఇక next cricketer West Indies player Sunil Narine 1988 May 26న Trinidad and టోబాగోలో భారతీయ తల్లిదండ్రులకు జన్మించాడు. డిసెంబర్ 2011లో వన్డే ఇంటర్నేషనల్ ద్వారా అరంగేట్రం చేశాడు. ఇలా అరంగేట్రం చేసిన ఏడాదిలోనే 2012లో టీ20 ప్రపంచకప్లో వెస్టిండీస్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ప్రధానంగా ఆఫ్ స్పిన్ బౌలర్గా, మిస్టరీ స్పిన్ బౌలర్గా పాపులరయ్యాడు. అయితే నవంబర్ 2023లో అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. నరైన్ ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని ప్రైవేటు లీగ్లలో ఆడతాడు. ఇక next cricketer England player Ravi Bopara May 4, 1985న లండన్లో భారతీయ తల్లిదండ్రులకు జన్మించిన రవి బొపారా అన్ని ఫార్మాట్లలోనూ ఇంగ్లాండ్కు ప్రాతినిధ్యం వహించాడు. 2007లో ఇంగ్లాండ్ తరపున అరంగేట్రం చేసిన బొపారా తన స్టైలిష్ బ్యాటింగుతో పాటు మీడియం పేస్ బౌలింగుకు ప్రసిద్ధి చెందాడు. వన్డే, టెస్టుల్లో బొపారాకు మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఇంగ్లాండ్ తరపున 13 టెస్టులు, 120 వన్డేలు, 38 టీ20లు, వరుసగా మూడు టెస్టు సెంచరీలు, నాలుగు అంతర్జాతీయ సెంచరీలు, 19 అంతర్జాతీయ హాఫ్ సెంచరీలు, ఎసెక్స్ తరపున 27 సెంచరీలు, 51 హాఫ్ సెంచరీలు. ఇలా రవి బొపారాకు చరిత్రలో నిలిచిపోయే ట్రాక్ రికార్డు ఉంది. ఇక next cricketer West Indies player Shivnarine Chanderpaul August 16, 1974 గయానాలోని ఒక భారతీయ కుటుంబంలో జన్మించాడు. 1994లో విండీస్ తరపున అరంగేట్రం చేసిన చంద్రపాల్ తన విలక్షణమైన బ్యాటింగుతో పాపులరయ్యాడు. వెస్టిండీస్ విజయం సాధించిన ఎన్నో మ్యాచ్ల్లో కీలకంగా వ్యవహరించాడు. ఇలా 2004 చాంపియన్స్ ట్రోఫీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇలా 2005-6లో వెస్టిండీస్ కెప్టెన్గా పనిచేశాడు. చంద్రపాల్ తన కెరీర్లో 20,000కు పైగా పరుగులు సాధించి జనవరి 2016లో 41 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇలా ఘనమైన విండీస్ క్రికెట్ చరిత్రలో చంద్రపాల్ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక next cricketer England player Madhusudan Singh Monty Panesar 1982 April 25న ఇంగ్లాండ్లోని లూటన్లో పరమజిత్ సింగ్, గురుశరణ్ కౌర్ పంజాబీ దంపతులకు జన్మించాడు. పనేసర్ తండ్రి పరమ్జిత్ సింగ్ ఒక ఆర్కిటెక్ట్, రియల్ ఎస్టేట్ డెవలపర్. 1979లో ఇండియాలోని పంజాబ్ నుండి ఇంగ్లాండ్లో లూటన్కు వెళ్లి స్థిరపడ్డారు. ఇలా మాంటీ 2006లో ఇంగ్లాండ్ తరపున టెస్ట్ అరంగేట్రం చేశాడు. 2007లో ఇంగ్లాండ్ తరపున వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడాడు. ఇంగ్లీష్ కౌంటీ క్రికెట్లో అతను చివరిగా 2016లో నార్తాంప్టన్షైర్ తరపున ఆడాడు. ఎడమచేతి వాటం స్పిన్నర్ అయిన మాంటీ ఇంగ్లాండ్ తరపున టెస్ట్లలో విశేషంగా రాణించాడు. మాంటీ ఇంగ్లాండ్ యాషెస్ సిరీస్ గెలుపుల్లో కీలక పాత్ర పోషించాడు. ఇక next cricketer Netherlands player Teja Nidamanuru ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో 1994లో ఆగస్టు 22న జన్మించాడు. క్రికెటుపై మక్కువ ఉన్న అతడు ఆల్రౌండర్గా ఎదిగాడు. ఇక ఆరంభంలో న్యూజిలాండ్ తరపున డొమెస్టిక్ క్రికెట్ ఆడిన తేజ ఆ తర్వాత నెదర్లాండ్స్కు వెళ్లాడు. అక్కడ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించి ఏకంగా జాతీయ జట్టులో చోటు సంపాదించాడు. ఈ క్రమంలో వెస్టిండీస్తో వన్డే సందర్భంగా అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన 27 ఏళ్ల తేజ మొదటి మ్యాచ్లోనే తన సత్తా చాటాడు. 51 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్సర్ల సాయంతో 58 పరుగులు సాధించాడు. ఆఖరి వరకు అజేయంగా నిలిచి న్యూజిలాండ్ మెరుగైన స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. టాప్ స్కోరర్గా నిలిచాడు. పరిమిత ఓవర్ల ఫార్మాట్లలో తేజ మంచి ప్రదర్శనకారుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. తేజ నెదర్లాండ్స్ గెలిచిన చాలా మ్యాచ్లలో కీలక పాత్ర పోషించాడు. నెదర్లాండ్స్కు రాకముందు తేజ క్రికెట్ అవకాశాల కోసం న్యూజిలాండ్లో గడిపాడు. ఆల్రౌండర్ అయిన తేజ ఐసీసీ టోర్నీలో విశేషంగా రాణించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక next cricketer USA player Monank Patel. గుజరాత్లో మే 1, 1993న జన్మించిన మోనాంక్ పటేల్ గుజరాత్ తరపున అండర్ 16, అండర్ 18 స్థాయిలలో ఆడాడు. పటేల్ 2010లో గ్రీన్ కార్డు అందుకుని 2016లో శాశ్వతంగా యునైటెడ్ స్టేట్స్కు వెళ్లి న్యూజెర్సీలో స్థిరపడి ఒక రెస్టారెంటును ప్రారంభించాడు. పటేల్ యుఎస్ఏ జట్టుకు టాపార్డర్ బ్యాట్స్మెన్గా, వికెట్ కీపర్గా సేవలందిస్తున్నాడు. ఆగస్టు 2018లో నార్త్ కరోలినాలోని మెరిస్విల్లేలో జరిగిన 2018-19 ICC World T20 Americas qualifier tournament కోసం యునైటెడ్ స్టేట్స్ జట్టులో చోటు దక్కించుకుని 6 మ్యాచ్ల్లో 208 పరుగులతో టోర్నమెంట్లలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఇటీవల జరిగిన టీ20 వరల్డ్ కప్, అంతకుముందు జరిగిన మేజర్ లీగ్ క్రికెట్లో మోనాంక్ అద్భుత ప్రదర్శనలు చేశాడు. ఇక next cricketer USA player Milind Kumar. ఫిబ్రవరి 15, 1991న ఢిల్లీలో జన్మించాడు. అమెరికాకు వెళ్లే ముందు మిలింద్ ఢిల్లీ, సిక్కిం, త్రిపుర తరపున భారత దేశీయ క్రికెట్లలో బంగ్లాదేశ్లోని బ్రదర్స్ యూనియన్ తరపున ఆడి చాలా పరుగులు చేశాడు. ఆఫ్ బ్రేక్ బౌలర్గా పేరు సంపాదించాడు. తదనంతరం అతను అమెరికాకు మకాం మార్చి అమెరికా జాతీయ జట్టు తరపున ఆడటం ప్రారంభించాడు. ఇలా మిలింద్ అనతి కాలంలోనే యుఎస్ఏ జట్టులో కీలక ఆటగాడిగా స్థిరపడ్డాడు. వీరందరూ భారత సంతతికి చెందిన వాళ్ళు అయినప్పటికీ ఇతర దేశాల్లో ఆడుతూ వారి ప్రస్థానాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ పేరు గడించారు. మరి వీరి గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.